చర్మ సౌందర్యం కోసం విజయవాడ, హైదరాబాద్ వంటి నగరాలకు ఇకడి నుంచి వెళ్లాల్సిన అవసరం లేదు. అత్యాధునిక పరిజ్ఞానంతో అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వైద్యుల పరిరక్షణలో బ్యూటీషియన్లో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన చెల్లూరి రుద్రరాజ్ కే క్యూ బ్యూటీ స్టూడియోను ఏలూరు నగరంలో ఏర్పాటు చేశారు. పత్తేబాద స్వీట్ మ్యాజిక్ ఎదురుగా ఫోర్త్ ఫ్లోర్లో నెలకొల్పిన కే క్యూ బ్యూటీ స్టూడియోను ప్రముఖ వ్యాపారవేత్త మడుపల్లి రత్నాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రత్నాకర్ మాట్లాడుతూ స్త్రీ పురుషులందరికీ అందుబాటులో ఉండే విధంగా కే క్యూ బ్యూటీ స్టూడియోను ఏర్పాటు చేశారని సౌందర్యాభిమానులందరూ సందర్శించి సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ స్టూడియో ఏలూరు నగరానికే మణిహారంలా నిలుస్తుందని అన్నారు. స్టూడియో అధినేత చెల్లూరి రుద్రరాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి బ్యూటీషియన్ ఇండస్ట్రీలో ఉన్నానని, రెండు వేల సంవత్సరంలో ఆర్ఆర్పేటలో షాపు ఏర్పాటు చేశానని అన్నారు. ఇప్పుడు పత్తేబాదలో అద్భుతమైన బ్యూటీ స్టూడియోను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. స్కిన్, హెయిర్ సంబంధిత డాక్టర్ల పర్యవేక్షణలో ఆధునిక లేజర్ ఎక్విప్మెంట్తో వినియోగదారులు మెచ్చే విధంగా అందంగా తయారు చేస్తామని అన్నారు. హైదరాబాద్, విజయవాడ వెళ్లేవారిని హ్యాక్ చేద్దామనే ఉద్దేశంతో స్టూడియోను ఏర్పాటు చేశామని, అన్ని హంగులు అందుబాటులో ఉంచామని అన్నారు. ఆదరించి ఆశీర్వదించాలని ఏలూరు నగర ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చెల్లూరి సత్యనారాయణ, పచ్చ గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గణపతిం గణపతిం త్వా త్వా గణపతిగో హవామహే అవస్రవస్తం
బ్రహ్మణో
బ్రహ్మణో బ్రహ్మ శృణ్వన్ శృణ్వన్ శృణ్వన్నో శృణ్వన్నో దివిరో దివి శృణేద సాధన గో సాధే
సేద సాధనగో సాధనగో
పర్యాత్
లక్ష్మీదేవి
విజయ ప్రాప్తిరస్తు శ్రీమంతో మహాంతోను గృహ్ణంతు.
అయం చ బ్రహ్మణస్పతిః.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత శుభఫలావాప్తిరస్తు.
ఇక మాకు అసలు బ్రాండ్లో పిచ్చండి, బ్రాండ్ పిచ్చనమాట.
ఎందుకంటే ఓ జనరల్ అంటే టాప్.
అమౌంట్ ఆఫర్స్ సార్.
చెప్పండి. ఏ? ఆ, ఆ.
రుద్రరాజా. ఉమ్.
ఏలూరు ప్రజలందరికీ శుభవార్త. ఇక్కడ మంచి బ్యూటీ స్టూడియో, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ కూడా మంచి స్టూడియో రెడీ చేశారు. మీరందరూ ఏలూరు ప్రజలందరూ ఒక్కసారి వచ్చి విజిట్ చేసి సర్వీసెస్ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. చాలా చాలా ఏలూరులోనే మణిహారంగా ఉంది, చాలా బాగుంది. ఒక్కసారి మీరందరూ ప్రజలందరూ వచ్చి విజిట్ చేసి ఈ సర్వీసెస్ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు కేక్యూ బ్యూటీ కేర్ అని చెప్పేసి మా ఫ్రెండు చెల్లూరు రాజా గారు ఇక్కడ బ్యూటీ స్టూడియో ఓపెన్ చేయడం జరిగింది ఏలూరు పట్టణంలో.
రామా దా ఇటువైపు రా.
ఇది మధ్యతరగతి వాళ్ళకి, హై హై తరగతి వాళ్ళకి అందరికీ అవైలబుల్గా ఉండేట్టు ఇక్కడ స్పా, సెలూన్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ అన్నీ అవైలబుల్, ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్గానే ఉంది. అందుకని ఏలూరు ప్రజలందరూ కూడా ఈ కేక్యూ బ్యూటీ కేర్ని ఒకసారి విజిట్ చేసి, ఒకసారి చూసి, మా సర్వీస్ని అన్నీ కూడా చూసి తరించవలసిందిగా కోరుచు, మీ అందరికీ మరొకసారి ఒకసారి విజిట్ చేయాలి. మీ అందరూ కూడా విజిట్ చేయండి. ఇక్కడ విజిట్ చేసి మా రాజాని ఆశీర్వదించాలని కోరుతూ కోరుకుంటున్నాం సార్. Thank you.
Eluru ప్రజలందరికీ ఆ, గొప్ప శుభవార్త. నేను మీ అందరికీ తెలిసిన వాడినే. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేను ఈ ఇండస్ట్రీకి వచ్చాను. రాజా బ్యూటీ కేర్ అనే సంస్థను నేను టూ థౌజండ్లో స్టార్ట్ చేశాను ఆర్ఆర్పేటలో. ఇరవై సంవత్సరాలు అది పూర్తి చేసుకొని ఇరవై ఆరో సంవత్సరంలో నేను ఇప్పుడు ఈ కేక్యూ బ్యూటీ స్టూడియోని స్టార్ట్ చేశాను. ఇది వచ్చి యూనిసెక్స్ సెలూను. దీంట్లో హైదరాబాదు, విజయవాడ వెళ్ళే ప్రతి ఒక్కరిని నేను ఏలూరులో లాక్ చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ స్టూడియోని ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి హెయిర్కి, స్కిన్కి, నెయిల్కి అండ్ బాడీ కేర్ టోటల్గా ప్రతి సర్వీస్ ఇక్కడ ఇవ్వబడుతుంది. అలాగే స్కిన్కి డాక్టర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. Nail art, nail extension, hair extension, spa, hair cuts and beauty, అలాగే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన లేజర్ ఎక్విప్మెంట్స్, బ్యూటీకి సంబంధించిన ఎవ్రీథింగ్ అన్నమాట. ఇంకా మనం హైదరాబాద్ వైపు చూసే పని లేకుండా ప్రతిదీ ఇక్కడ మేము ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించాల్సిందిగా కోరుకుంటున్నాను.